హాయ్ అండి. ఇప్పుడు మీకు అందరికీ ఎంతో శక్తివంతమైన శ్రీ వారాహి అమ్మవారి ద్వాదశ నామావళి చదివి వినిపిస్తాను. అష్టోత్తరం మొత్తము చదవలేని వాళ్ళు ఈ పన్నెండు నామాలు చదివి కూడా అమ్మవారికి నిత్యము కుంకుమ పూజ చేసుకోవచ్చు అనమాట. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాళ్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞచక్రేశ్వర్యై నమః. ఓం అరిగ్నే నమః. ఈ నామాలతో గనక మనం అమ్మవారిని నిత్యం పూజిస్తే మన జీవితంలో ఇంకా తిరుగుండదండి. ఎలాంటి సమస్య నుండైనా మనం బయటపడచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను వారాహి అమ్మవారి అష్టోత్తర శతనామావళి, ఇంకా వారాహి అమ్మవారి కవచం, స్తుతి ఇవన్నీ వినిపిస్తానన్నమాట. అవన్నీ కూడా చా అమ్మవారివి ఏ నామమైనా సరే చాలా పవర్ఫుల్ అనమాట. అన్నీ శక్తివంతమైనవే. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు అలా చేయడం వలన అమ్మవారి అనుగ్రహం వాళ్ళకి కూడా లభిస్తుంది. మనకి మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. Thank you so much friends.